హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Vijay Kiran home. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనకు ఏదైనా కష్టం రాగానే వెంటనే దేవుణ్ణి మొక్కుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన కోరికను తీర్చమని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాము. కొంతమంది కొబ్బరికాయలు కొడతామని, అన్నదానాలు చేస్తామని, దేవాలయాలకు వస్తామని, హుండీలో డబ్బులు వేస్తామని, మరికొందరు మేకలను కోస్తామని, అలాగే గుండు చేయించుకుంటామని ఇలా దేవుణ్ణి మొక్కుకుంటాము. ఆ కష్టం తీరిన వెంటనే కొంతమంది తమ మొక్కులను సమర్పించి కొంతమంది అయితే మర్చిపోతారు. దేవుని మొక్కులు చెల్లించకుండా మర్చిపోతే ఏమైనా జరుగుతుందా అని చాలామందికి చాలామంది భయపడుతూ ఉంటారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుండి వెంటనే బయటపడాలంటే దేవుడిని ఎలా వేడుకోవాలి? దేవుని మొక్కులైనా మర్చిపోతే, అంటే ఏవైనా మనం మొక్కుకుంటే మర్చిపోతే ఏదైనా జరుగుతుందా? ఇలాంటి విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన కష్టాలను తీర్చమని ఆ దేవుడికి మొక్కుకొని ఆ సమస్య నెరవేరిన తర్వాత తీర్చకపోతే అసత్య దోషం ఏర్పడుతుంది. పరమశక్తి స్వరూపమైన దేవుని విషయంలో మనం ఒక ఒక మాట ఇచ్చి నిలబెట్టలేకపోతే మనం మనం మాట తప్పిన వాళ్ళం అవుతాము. దీనివల్ల అసత్య దోషం చుట్టుకుంటుంది. దేవుని మొక్కులను తీర్చలేకపోతే దేవుడు మనల్ని శిక్షిస్తాడా అని చాలామంది భయపడతారు. అయితే అంతటి మహిమలు కలిగిన దేవుడు మనల్ని శిక్షించడు. కానీ మన కర్మ ఫలితం ద్వారా మనం మాట ఇచ్చి నిలబెట్టలేకపోతే మనం మరణించిన తర్వాత దేవుడి దగ్గరికి చేరుకోలేము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దేవుణ్ణి మొక్కుకుంటాము కదా. అయితే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అన్నదానం చేస్తామని మొక్కుకుంటే మన కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయని గట్టెక్కుతాయి. అన్ని దానాల కంటే అన్నదానం అత్యంత పుణ్యకరమైనది. ఇది అన్ని మొక్కుల కంటే చాలా శ్రేష్టమైనది. అన్నదానం చేయలేని వారు పేదలకు వస్త్రదానం చేసినా మన కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఇక తిరుమలలో వేలాది మంది భక్తులు శ్రీవారికి తలలీనాలను సమర్పించుకుంటారు. ఏదైనా కోరుకొని అది నెరవేరితే తిరుమలకి వచ్చి గుండు కొట్టించుకుంటామని భక్తులు శ్రీవారిని మొక్కుకుంటారు. ఇంకొంతమంది అయితే ఎలాంటి కోరిక కోరుకోకుండానే వెంకటేశ్వర స్వామికి తలనీలాలను ఇచ్చేస్తారు. అయితే చాలామంది మహిళలు తిరుమలలో గుండు చేయించుకుంటారు. కానీ మన శాస్త్రాల ప్రకారం ఆడవారు మాత్రం గుండు చేయించుకోకూడదట. ఎందుకంటే మన హిందూ మతంలో భర్త జీవించి ఉండగా భార్య గుండు చేయించుకోకూడదట. ఇది మన సాంప్రదాయానికి విరుద్ధమని గరికపాటి నరసింహారావు గారు పలు సందర్భాల్లో వివరించారు. తిరుమలకు వెళ్ళిన స్త్రీలు మూడు కత్తెరలు మూడు కత్తెరల వెంట్రుకలను ఇస్తే సరిపోతుందని, గుండు చేయించుకోవలసిన అవసరం లేదని చెప్పారు. మగవారు గుండు చేయించుకుంటే అందులో సగం పుణ్యం తన భార్యకు వర్తిస్తుందట. ఏది ఏమైనా సరే మనం మనస్ఫూర్తిగా ఏది అనుకుంటే అది చేసేయాలి. అలాగే ఏది ఏదైనా ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు గుడి చుట్టూ దేవునికి ప్రదక్షిణాలు చేస్తాము. అయితే మన మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే దేవుని గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. దేవునికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసమ్మను ప్రతిరోజు అంటే తులసి మొక్కను ప్రతిరోజు పూజించాలి. తులసి మొక్కలు లక్ష్మీదేవి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవాలయంలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి పూజ కోసం ఉపయోగపడే దీపారాధన సామగ్రిని దానం చేస్తే దానం చేస్తామని మొక్కుకోవాలి. ఎంత పవిత్రమైన దేవుని గుడిలో మనం దానం చేసిన పూజా సామాగ్రిని దేవుని పూజలో ఉపయోగిస్తే తరతరాల తరగని వరకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మన కుటుంబంలో ఎలాంటి కష్ట నష్టాలు ఏర్పడకుండా ఉంటాము. అదేవిధంగా మన కోరికలు నెరవేరిన తరువాత ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తామని ఆ దేవుడికి మాట ఇవ్వాలి. మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. మనం అనుకున్న మొక్కులు మర్చిపోతే ఏదో ఒక సందర్భంలో ఆ దేవుడు ఖచ్చితంగా గుర్తు చేస్తారు. అప్పుడు కూడా మనం మొక్కుకున్న మొక్కులు చెల్లించకపోతే మన కర్మ మన కర్మ అనుభవించక తప్పదు. కానీ ఇందులో దేవుడికి ఎలాంటి సంబంధం ఉండదు. కానీ దేవుని మొక్కులను గుర్తు గుర్తుంచుకొని మొక్కులను దేవుళ్ళకి చెల్లిస్తే మన కుటుంబానికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ప్రతి నిత్యము ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతి నిత్యము ఇంట్లో దీపారాధన చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది. ఎవరైతే ఎక్కువగా దీపారాధన చేస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లల్లో దేవతలు అడుగు పెడతారు. కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా దేవతలందరూ మన ఇంటిని రక్షిస్తారు. కాబట్టి వీలైనంత ఎక్కువగా దేవుడిని పూజించాలి. విశేషంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. దేవుడి గుడిలో కొబ్బరికాయను కొడితే దైవానుగ్రహము ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవునికి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతామని మొక్కుకోవాలి. మన కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. అలాగే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి కష్టాలతో బాధపడేవారు కోరిన కోరికలన్నీ నెరవేరాలన్నా గోమాతకు ఆహారాన్ని తినిపించాలి. ఎన్ని సమస్యలైనా వెంటనే తొలగిపోతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారము కనకధార సూత్రాన్ని చాలా శక్తి ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారము తప్పనిసరిగా కనకధార సూత్రాన్ని చదివితే చాలా మంచిది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మన ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక చాలామంది ఇంటి ముందు ఇంటి ముందుకు తరచూ పావురాలు వస్తూ ఉంటాయి. మన ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు. కాబట్టి మన ఇంటికి పావురాలు వస్తే వాటికి ఆహారంగా బియ్యం గింజలను వేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఉంటుంది. అలాగే మన ఇంటి ముందుకు కాకులు వస్తే మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాబట్టి మన ఇంటి ముందుకు వచ్చిన కాకులకి ప్రతిరోజు ఆహారం పెడితే మన కుటుంబానికి తరతరాలకి తరగని ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే కొన్ని ధర్మశాస్త్రాల ప్రకారం దేవుణ్ణి మొక్కులు తీర్చకపోతే ఆర్థిక సమస్యలు పెరుగుతాయని, అలాగే కొంతమంది ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. మొక్కుబడి చెల్లించకపోతే కుటుంబంలో అశాంతి నెలకొంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. మనకి ఏ కష్టం వచ్చినా ఆ దేవుడు అండగా ఉంటాడని మనం నమ్మాలి. వీలైనంత ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళాలి. దేవుణ్ణి పూజించడం మాత్రం మరవకండి. మనం తెలియక ఏ తప్పులు చేసినా దేవుడు క్షమిస్తాడు. కాబట్టి మనం తెలియక తప్పులు చేస్తే అవి ఇకపై చేయకుండా ఉండాలి. అలాగే మనము ఏం చేసినా కూడా పైనుండి దేవుడు చూస్తూనే ఉంటాడు. అలాగే ఈరోజు వీడియోలో దేవుని దేవునికి మొక్కులు చెల్లించుకుంటే మర్చిపోతే ఏం జరుగుతుంది అనే విషయాన్ని నాకు తెలిసిన విషయాలన్నీ మీతో నేను షేర్ చేసుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ కూడా చేయండి.